భర్త ఆకలి కన్నా టీవీ సీరియల్ ముఖ్యమా అని భార్యను భర్త మందలించడమే పాపమైందే. నన్ను సీరియల్ చూడనీయవా అంటూ మనస్తాపానికి గురై బిడ్డతో సహా భార్య పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించింది. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కోడిపుంజుల తండాలో వెలుగు చూసింది. తండాకు చెందిన దారావత్ రాజు, కవిత దంపతులకు ఒక కుమారుడు, ఒక కూతురు ఉన్నారు. ఈ దంపతులు ఎంతో అన్యోన్యంగా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఇటీవల భర్త రాజు పొలం పనులు ముగించుకొని ఇంటికి వచ్చి అన్నం పెట్టమని భార్యను అడిగాడు. అయితే అప్పటికే టీవీ సీరియల్లో మునిగిపోయిన భార్య అడ్వర్టైజ్మెంట్ వచ్చేటప్పుడు అన్నం వడ్డిస్తానని భర్తతో చెప్పింది. దీంతో ఇద్దరి మధ్య గొడవ ప్రారంభమైంది.
మధ్యాహ్నం వచ్చేసి తిని కొద్దిగా తిని పోయినాను. మధ్యాహ్నం వచ్చి ఇప్పుడు మళ్ళీ అన్నం లేదు పెట్టమంటే సీరియల్ అంటున్నావు, సీరియల్ ముఖ్యమా ఇది ముఖ్యమా అని నేను మా భార్యకు ఒక మాట తిట్టిన. తిడితే అది బయటికి పోయింది. బయటికి పోతే నువ్వు బయటికి ఎందుకు పోతావు, బయటికి పోవద్దు, ఏదున్నా నేను కులపతి పెద్ద మనిషిని తండల. అయితే బయటికి పోయి నువ్వు ఎందుకు పోతున్నావు బయటికి రా అని చెప్పేసి నేను ఇంట్లో గుంజుకొని వస్తే మళ్ళీ గొడవ అవుతుంది అది అని మా బావ వాళ్ళు ఇంటికి తీసుకుపోయారు. ఇక ఆడికి పోయినాం, ఇక కామన్గానే ఉన్నది. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన, ఇంటికి ఉన్నాం, వచ్చినాం, అన్నం గిట్ట తిన్నాం, ఇక పడుకున్నాం.
దీంతో భర్త నా ఆకలి కంటే నీకు సీరియల్ ముఖ్యమా అని ఆగ్రహం వ్యక్తం చేసి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. భర్త తనపై కోపగించుకోవడంతో మనస్తాపానికి గురైన భార్య సంచలన నిర్ణయం తీసుకుంది. తన కుమారుడికి పురుగుల మందు తాగించి తాను కూడా అదే పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించింది. కూతురికి తాగిస్తూ ఉండగా అప్పటికే బయట నుంచి ఇంటికి వచ్చిన భర్త అది గమనించి అడ్డుకున్నాడు.
పత్తి చేను దగ్గర పోయి కూర్చున్నా. కూర్చుంటే ఇక తర్వాత ఇల్లు ఏదో ఏదో గొడవ ఏదో చేసుకుంటారు. ఆ చైర్ సౌండ్ అవి వినిపిస్తుంది, ఆ పిల్లగాళ్ళు కూడా ఏదో అరిచినట్టు వినిపిస్తుంది. నేను వెంటనే ఉరికొచ్చిన. ఉరికి రాగానే పిల్లగానికి తాపిచ్చింది, ఆమె నోట్లో వేసుకున్నది. నోట్లో వేసుకుని ఆమె ఉంచేసింది. ఆ పాపకు మళ్ళీ మందు పోయడానికి పోతే అంతనే నేను అందుకున్నా. ఇక ఆడికి ఖతం వదిలేసి ఇంటికి వచ్చేసిన. తల్లి నేను ప్రతి ఈమె తిడతా అంటే ఇక నా మళ్ళీ ఎందుకు మొత్తం బాయిలో పడుతుంది అని చెప్పేసి అంటే ఆ బావి దగ్గర పోయి ఇంటికాడ పోయి కూర్చున్నా, ఇంట్లో పోయి కూర్చున్నా.
బావిలో పడుతుంది వచ్చి ఇంటి వెనకాల బావి ఉండే.
కానీ ఈ మందు విషయం అయితే ఇది తాగుతుంది, ఏం పెద్ద గొడవ ఏం లేదు. నైట్ మళ్ళీ మంచిగా కామన్గానే ఉన్నాం.
వెంటనే పురుగుల మందు తాగిన భార్య కుమారుడిని స్థానికుల సహాయంతో జిల్లా ఆసుపత్రికి తరలించాడు. వారిని పరీక్షించిన వైద్యులు కుమారుడి పరిస్థితి విషమంగా ఉందని చెప్పడంతో మెరుగైన వైద్యం కోసం వరంగల్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.